సో డియర్ ఫ్రెండ్స్, మనందరి మనకు ఈరోజు స్పెషల్ గెస్ట్గా Model Schools T S Model T G Model Schools principal Doctor A Venugopal Reddy గారు. వీరు ప్రిన్సిపల్స్ అసోసియేషన్ స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. అయితే వీరు మంచి మిత్రులు. అయితే వారిని రిక్వెస్ట్ చేస్తాం, సార్ ఇట్లా మోడల్ స్కూల్స్ రాబోతున్నాయి కదా, అంటే మామూలుగా తెలుస్తుంది మరి మోడల్ స్కూల్స్ జాబ్ రిక్రూట్మెంట్ కూడా జరగబోతున్నట్టు తెలుస్తుంది, కొంచెం అందులో ఏమేమి ఏమేమి పోస్టులు ఉంటాయి, ఏమేమి ప్యాటర్న్లు ఉంటాయి, మరి ఏంటిది. అదేవిధంగా వారి ప్రిన్సిపల్గా కూడా డైరెక్ట్ రిక్రూటింగ్. సో ప్రిన్సిపల్ అడుగుతున్నారు మన వాళ్ళు, సార్ ప్రిన్సిపల్స్ రిక్రూట్మెంట్ ఉంటుందా, మరి దానిలో ఎట్లా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంది, ఎట్లా ప్రిపేర్ కావాలని అడుగుతున్నారు. సో వారి నుండి వారిని నుండి మనం మనకు ఈ అంశాలపైన మాట్లాడాల్సిందిగా వారిని వే వేడుకుంటున్నాను. మొట్టమొదటగా వారిని వేడుకుంటున్నాను మొదలు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఏ వేణుగోపాల్ రెడ్డి, ప్రస్తుతం స్టేషన్ గన్పూర్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. మేము స్టేట్ ప్రిన్సిపల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ప్రస్తుతం బాధ్యతలు నిర్వహిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో పేద విద్యార్థులకు మారుమూల ప్రాంతాల్లో ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ బ్లాక్స్లో ఎక్కడైతే ఉన్నాయో వాటిల్లో మంచి విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో రెండు వేల పదమూడు నుండి మోడల్ స్కూల్స్ పనిచేయడం జరుగుతుంది. గత పదకొండు సంవత్సరాలుగా చాలా అద్భుతమైనటువంటి విద్యను పేద విద్యార్థులకు అందిస్తూ ప్రభుత్వ రంగంలో కూడా పాఠశాలలు అద్భుతంగా పనిచేస్తాయనేటువంటి ఒక సందేశాన్ని ఈరోజు మనం సమాజానికి ఇవ్వడంలో మోడల్ స్కూల్స్ చాలా కీలక భూమిక పోషించడం జరిగింది. ఈ రెండు వేల పదమూడులో మోడల్ స్కూల్ రిక్రూట్మెంట్ జరిగిన తర్వాత కొంతకాలం వరకు పోస్టులు అవసరం లేకుండే, కానీ ప్రస్తుతం కొన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ప్రస్తుతం ఆ పోస్టులను కూడా నింపే ఆలోచనలో ఉన్నట్టు మనం వార్తాపత్రికల ద్వారా తెలుస్తుంది. చాలామంది బీఈడి కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులు, టెట్ క్వాలిఫై అయినటువంటి విద్యార్థులు చాలాసార్లు దాని గురించి అడగడం జరుగుతుంది. సో జాబ్ క్యాలెండర్లో కూడా వాటి గురించి మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి మీలాగే నేను కూడా ఈ నోటిఫికేషన్లో మోడల్ స్కూల్ పోస్టులు నింపుతారనేటువంటి ఆశతో ఉన్నాను. సో దాంట్లో ముఖ్యంగా ఒక మోడల్ స్కూల్ కనుక తీసుకుంటే ప్రతి మోడల్ స్కూల్లో ఇరవై పోస్టులు ఉంటాయి సార్. ఇరవై పోస్టుల్లో ఒకటేమో ప్రిన్సిపల్ పోస్ట్ ఉంటుంది, ఆ తర్వాత ఒక పదమూడు పోస్టులు పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఉంటాయి, ఆ తర్వాత ఒక ఆరు పోస్టులు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఉంటాయి. పదమూడు పోస్టుల్లో మనకు వచ్చేసి రెండు తెలుగు, రెండు మ్యాథ్స్, రెండు ఇంగ్లీష్, ఆ తర్వాత physics, chemistry, botany, zoology, political science, economics, commerce, ఈ విధంగా మనకి పదమూడు పోస్టులు ఉన్నాయి. అట్లాగే ఆరు టీజీటీలు వచ్చేసి Telugu, English, maths, science, social, Hindi పోస్టులు అనేవి ఉండడం జరుగుతుంది.
సరే, సార్ మాట్లాడుతున్నప్పుడు మళ్ళొకసారి క్లారిటీ కోసం తీసుకుంటున్నాం. సార్ చెప్పింది అర్థమైంది మనకు. టీజీటీ పోస్టులేమో ఆరు ఉంటాయని చెప్తున్నారు, కానీ పీజీటీలు మాత్రం దాదాపు పదమూడు ఉంటాయి అంటున్నారు.
ఎస్ సార్, పదమూడు పోస్టులు.
సార్ దయచేసి మరొకసారి, ఎందుకంటే కొంచెం మనం మన వాళ్ళకు కొద్దిగా ఇంకొంత హెల్ప్ అవుతుంది.
అదే ఓకే
సరే, టీజీటీలు ఏము ఏమేమి ఉంటాయి, పీజీటీలు కూడా ఏమేమి ఉంటాయి, దయచేసి మళ్ళొకసారి చెప్పండి.
ఓకే సార్, పీజీటీ పోస్టులు వచ్చేసి తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇవేమో రెండు రెండు పోస్టులు ఉంటాయి సార్. ఆ టీజీటీలు ఒక్కొక్కటే సార్, టీజీటీ ఒక్కొక్కటే.
టీజీటీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి టీజీటీ ఒక్కొక్కటి.
పీజీటీలకు వచ్చేటప్పటికి తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ రెండు పోస్టులు చొప్పున ఉంటాయి. Physics, chemistry, botany, zoology, political science, economics, commerce ఇవేమో ఒక్కొక్క పోస్టులే ఉంటాయి పీజీటీలు కూడా. టీజీటీలకు సంబంధించిన అన్ని సబ్జెక్టులు Telugu, English, Hindi, maths, science, social ఈ ఆరు కూడా ఒక్కొక్క పోస్ట్. ఎందుకంటే పీజీటీలు కొన్ని సబ్జెక్టులు రెండు పోస్టులు ఉండేందుకు కారణం ఏంటంటే పీజీటీలు అనేవాళ్ళు మోడల్ స్కూల్స్లో నైన్త్, టెన్త్, దాంతోపాటు ఇంటర్మీడియట్ కూడా బోధించాల్సి ఉంటుంది. మోడల్ స్కూల్స్లో సిక్స్త్ టు ఇంటర్మీడియట్ ఉంది సార్. సిక్స్త్ టు ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్లో మళ్ళీ మా దగ్గర ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీ ఇట్లా నాలుగు గ్రూపులు ఉన్నాయి కాబట్టి పీజీటీల పోస్టులు అనేవి ఎక్కువ ఉన్నాయి, టీజీటీల పోస్టులు అనేవి తక్కువగా ఉన్నాయి. సో మొత్తం ఇరవై పోస్టులు సార్. వీటన్నిటికి కలిపి బాధ్యతలు నిర్వర్తించేందుకు ప్రిన్సిపల్ పోస్ట్. ఈ విధంగా మా దగ్గర అంటే మోడల్ స్కూల్స్లో మూడే క్యాడర్లు సార్. ఒకటి ప్రిన్సిపల్ క్యాడరు, రెండు పీజీటీ క్యాడరు, మూడోది వచ్చేసి టీజీటీ క్యాడర్. ఈ విధంగా పోస్టులు ఉంటాయి సార్.
సార్ ఇంకొకటి చిన్న అంటే రిక్వెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం, టీజీటీస్ ఉన్నారు కదా, టీజీటీ మిత్రులు ఏ క్లాసెస్కి బోధించాల్సి ఉంటుంది?
Okay sir, T G T T G T వాళ్ళు సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాస్లకు బోధిస్తారు సార్. ప్రతి మోడల్ స్కూల్లో కూడా మొత్తము ప్రతి క్లాస్కి హండ్రెడ్ ఎన్ ఎన్రోల్మెంట్ సార్. సిక్స్త్ క్లాస్లో అడ్మిషన్స్ ఇస్తాము. ఆ తర్వాత సెవెంత్ టు టెన్త్ క్లాస్ వరకు ఎక్కడైతే ఖాళీలు ఉంటాయో వాటిని కూడా నింపుతూ ఉంటాము. ఇంటర్మీడియట్ ఏమో టెన్త్ క్లాస్ జీపీఏ తోటి ఇస్తుంటాము. సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ ద్వారా ఇస్తుంటాము. కాబట్టి మొత్తం మీద మనకి టీజీటీలు అనేవారు సిక్స్త్ టు ఎయిత్ క్లాసులు బోధించాల్సి ఉంటుంది. రెండు రెండు సెక్షన్లు ఉంటాయి sir. Sixth two sections, seventh two sections, eighth two sections, ఈ విధంగా రెండు రెండు సెక్షన్లు ఉంటాయి. హిందీ ఒకటి రెగ్యులర్ పోస్ట్ ఉంది, ఒకటి గెస్ట్ ఫ్యాకల్టీ పోస్ట్ కూడా. ఎందుకంటే హిందీ పీజీటీ లేదు సార్. పీజీటీ లేదు కాబట్టి హిందీ టీజీటీఏ సిక్స్త్ టు టెన్త్ బోధిస్తున్నాడు కాబట్టి వారికి భారం అవుతుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఒక గెస్ట్ ఫ్యాకల్టీని కూడా ఇవ్వడం జరిగింది. కానీ అది రెగ్యులర్ పోస్టుల కిందకి రాదు, కేవలం అది అదనపు పోస్టే కాబట్టి మన దగ్గర ఉన్న క్యాడర్ స్ట్రెంత్ ప్రకారం అయితే ప్రతి పాఠశాలకు ఇరవై మంది రెగ్యులర్ సిబ్బంది పనిచేస్తూ ఉంటారు sir.
So very important sir, చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఈ పోస్టులు ఇప్పుడు రాబోతున్న ఏదైతే రిక్రూట్మెంట్ జరగబోతుందో లేదా మీ అప్పుడు కానీ ఇప్పుడైతే మెయిన్గా రాబోతున్న దానిలో అయితే తెలుగు మీడియం వాళ్ళు ఈ ఎగ్జామ్ రాయడానికంటే ఈ రిక్రూట్మెంట్ లోపల తెలుగు మీడియం వాళ్ళు ఎలిజిబిలిటీ ఉందా, అదేవిధంగా క్వశ్చన్ పేపర్ కూడా ఏ లాంగ్వేజ్లో వస్తుందని అడుగుతున్నారు.
సార్ రెండు వేల పదకొండులో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు, అదేవిధంగా రెండు వేల పన్నెండులో పరీక్ష నిర్వహించిన సందర్భంగా ఆ రోజుల్లో అన్ని పోస్టులకి అంటే ప్రిన్సిపల్ పోస్టులకి మూడు లెవెల్స్ ఆఫ్ ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలని చెప్పారు. అట్లాగే పీజీటీస్కి వచ్చేసేటప్పటికి two levels of English medium ఉండే, మళ్ళీ టూ టీజీటీకి వచ్చేటప్పటికి three levels of English medium plus TET qualification అనేది ఉండే. ఆ సందర్భంలో కొంతమంది ఆశావాహులు వారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అనేది అంత ఇంపార్టెంట్ కాదు, ఆ తెలుగు మీడియం వారికి కూడా అవకాశం ఇవ్వాలి అనేటువంటి దాంతో వారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు వారికి అనుకూలంగా అప్పుడు జడ్జిమెంట్ ఇచ్చింది సార్. కొంతమంది తెలుగు మీడియం వాళ్ళు కూడా తర్వాత ఫేజుల్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి రిక్రూట్మెంట్ అనేది జరిగింది. అప్పుడు నోటిఫికేషన్లో ఇంగ్లీష్ మీడియం ఇచ్చినప్పటికీ కూడా తర్వాత సుప్రీంకోర్టు నిర్ణయాన్ని అనుసరించి ప్రభుత్వం తెలుగు మీడియం వారిని కూడా కన్సిడర్ చేసింది. ప్రస్తుతము మనం నోటిఫికేషన్ వస్తే తప్పించి ఏ మీడియం వారు ఎలిజిబుల్ అనేటువంటి విషయాన్ని మాత్రం మనం చెప్పలేం సార్.
సార్ ఆల్రెడీ ఇప్పుడు తెలుస్తున్న విషయం ఏంటి అంటే ఆల్రెడీ హైయెస్ట్ లెవెల్ అధికారులతో మాట్లాడినప్పుడు నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ దయచేసి ఏంటి అంటే గురుకులాలాగానే అంటే ఇప్పుడు ఇద్దరు పోస్టులు ఎలిజిబుల్ అని చెప్తున్నారు. అంటే తెలుగు మీడియం వాళ్ళు ఎలిజిబులే, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎలిజిబులే. నేను హైయెస్ట్ అథారిటీస్ తోటి మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు మాత్రం వారు చెప్పారు, దయచేసి ఎందుకంటే ఇన్ఫర్మేషన్ గ్యాప్ అనేది ఒక్కొక్కసారి మనకు ఉండొచ్చు.
అవును
అంటే మీరు అన్నట్టు ఫస్ట్ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు ఓన్లీ ఇంగ్లీష్ మీడియం మీరు అన్నట్టు టూ ఫేజెస్ త్రీ ఫేజెస్లో జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం రాబోతున్న రిక్రూట్మెంట్లో బోత్ మీడియాస్ are eligible. ఎందుకంటే చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు.
ఎస్ సార్, ఎందుకంటే
ఎందు ఎందుకంటే ఆల్రెడీ చాలామందికి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అయ్యో మాకు లేదా అనేది కూడా అడుగుతున్నారు వాళ్ళు. అట్లేం కాదు డియర్ ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, both mediums are eligible.
ఓకే,
Telugu medium ఎలిజిబులే, English medium eligible. ఎందుకు డౌట్ వస్తుంది అంటే మోడల్ స్కూల్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్. సో అదేవిధంగా క్వశ్చన్ పేపర్ ఏ రకంగా రాబోతుందో కూడా దయచేసి ఏ మీడియంలో వస్తుందో ఒక మాట దయచేసి చెప్పండి.
మీరు చెప్పింది నిజమే సార్. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం గురుకులాల్లో ఇంగ్లీష్ మీడియం ఉన్నా కూడా రెండు మీడియం వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చారు కాబట్టి అదే రూలు.
అదే ప్యాటర్న్.
అట్లాగే గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం కూడా దాదాపు అందరికీ అదే వర్తించేటువంటి అవకాశం ఉంది. సో గతంలో క్వశ్చన్ పేపర్ అనేది కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియంలోనే ఇచ్చారు సార్. ఎందుకంటే ఇది ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు కాబట్టి దాని ద్వారానే ఆస్పిరెంట్స్ని పరీక్షించాలని అనుకున్నారు. సో ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంలోనే క్వశ్చన్ పేపర్ ఇచ్చారు. దాదాపు అదే ట్రెండ్ ఈసారి కూడా ఫాలో అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తం అంతా కూడా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు కాబట్టి కంపల్సరీ ఇంగ్లీష్ మీడియంలోనే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. కానీ మీరు అన్నట్టు అంటే గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కావచ్చు, లేకపోతే ఈ మధ్యలో జరుగుతున్న మనం గురుకులాలకు సంబంధించినటువంటి వివిధ పరీక్షలను చూసినప్పుడు అందరికీ అవకాశం ఇచ్చారు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం వారికి అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా దీనికి కూడా బోత్ మీడియాస్కి అవకాశం ఇచ్చే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఎందుకంటే ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే మీకు తెలుసు కదా, ప్రిపరేషన్ అయ్యే మిత్రులకు చాలామంది అడుగుతున్నారు ఇప్పటికే, సరే తెలుగు మీడియం వాళ్ళకి అవకాశం ఉంటుందా లేదంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఎందుకంటే ఇది మళ్ళీ కన్ఫ్యూజన్ ఏమొద్దు. బోత్ అంటే ఎవరైతే ఇంగ్లీష్ మీడియంలో ఉన్నారో తెలుగు మీడియం గురుకులాలాగా లైక్ గురుకులాస్ గురుకులాలకు కూడా Telugu medium candidates are eligible, English medium candidates కూడా ఎలిజిబులే. సో ఇప్పుడు కూడా రాబోతున్న మోడల్ స్కూల్స్ రిక్రూట్మెంట్లో కూడా both medias are eligible. Sir చెప్పినట్టు మనకు అది క్లియర్గా మనకు నోటిఫికేషన్లో క్లారిటీగా ఉంటుంది. బట్ ఇప్పుడైతే ఎట్లయితే మనకు ప్రిపరేషన్కి మరి మళ్ళీ అప్పటికి నోటిఫికేషన్ ఎట్లుంటుంది అంటే టూ మంత్స్ ముందో త్రీ మంత్స్ ముందే వస్తుంది కాబట్టి సో అప్పుడు పోటీలో ఉండాలంటే మీకు తెలిసిందే <laughs> ఇప్పటికెళ్ళే ప్రిపరేషన్ ఉండాలి. Six months or one year ముందు ఉంటేనే జరుగుతుంది. సో నెక్స్ట్ అంశం మనకు క్వశ్చన్ పేపర్ కూడా మనకు తెలిసిందే, గురుకులాల్లో ఉన్నట్టు ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. ఎందుకంటే సార్ చెప్పారు కదా, ఇంగ్లీష్ మీడియంకి మనం బోధించాల్సింది ఇంగ్లీష్ మీడియమే కాబట్టి సరే గురుకులాల్లో కూడా మొత్తం టోటల్ ఇంగ్లీష్ మీడియమే క్వశ్చన్ పేపర్. మళ్ళీ అది తెలుగు మీడియంలో రాలేదు అట్లేం లేదు, మీకు మనకు ఎలిజిబిలిటీ మీకు తెలుసు, but question paper will be in the English medium. అంటే తప్పనిసరిగా ఇంగ్లీష్ మీడియం బుక్స్ చదువుకోవాల్సిందే. ఖచ్చితంగా మనం పాత క్వశ్చన్ పేపర్స్ ఇంగ్లీష్ మీడియంలో గురుకులాలు ఉన్నట్టే మనం దాన్ని ప్రాక్టీస్ చేసుకోవాల్సిందే. అదేవిధంగా సార్ మనకు ఇంకొకటి, ప్రిన్సిపల్గా మీరు ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు కదా, దయచేసి అనుభవం ఎట్లా ప్రిపేర్ అయ్యారు, దాని ప్యాటర్న్ ఏంది ఒకసారి దయచేసి, అంటే ఉంటాయా ప్రిన్సిపల్ పోస్టులు కూడా ఉంటాయా, ఆ అంశాలపైన దయచేసి మీరు చెప్పండి.
రాష్ట్రంలో ప్రస్తుతం నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్స్ ఉన్నాయి. నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్స్లో మేము తొంభై ఎనిమిది మంది రెగ్యులర్ ప్రిన్సిపల్స్ ఉన్నాము. అంటే కొన్ని వేకెన్సీలు మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. సర్వీస్ రూల్స్ ప్రకారము సెవెంటీ పర్సెంట్ పోస్టుల్ని పీజీటీలకు ప్రమోషన్ ద్వారా నింపాలి. అంటే మిగిలిన ఇంకొక థర్టీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి తెలంగాణ మోడల్ స్కూల్ సర్వీస్ రూల్స్లోనే ఉంది. సో అందువల్ల కొన్ని పోస్టులు కంపల్సరీ ప్రిన్సిపల్ పోస్టులు తప్పకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉంది సార్. ఆ నంబర్ అనేది తక్కువగా ఉండొచ్చు, కానీ అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉండే అవకాశం అది మనకు కనిపిస్తుంది. ఎందుకంటే సర్వీస్ రూల్స్ గమనించినప్పుడు ఖాళీల్లో డెబ్బై శాతమే మనకి ప్రమోషన్ ద్వారా ఉన్నాయి, థర్టీ పర్సెంట్ మనకి ప్రమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని మెన్షన్ చేయడం జరిగింది. సో అందువల్ల తప్పకుండా అవకాశం జరుగుతుంది. రెండు వేల పదకొండులో మేము పరీక్ష రాసినప్పుడు అరవై మార్కులు రిటర్న్ టెస్ట్ ఉండేది. అరవై మార్కులు రిటర్న్ టెస్ట్లో వచ్చేసి పెడగాజీ, అట్లాగే జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ వీటిని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఒక ట్వంటీ మార్క్స్ ఒక ఎస్ఏ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక ట్వంటీ మార్క్స్ అప్పుడు ఇంటర్వ్యూ అనేది పెట్టడం జరిగింది. ఈ మధ్యలో గురుకులాల్లో కొంత ఇంటర్వ్యూ ఇటువంటివన్నీ కూడా కొద్దిగా తగ్గించిన వాతావరణం కనిపిస్తుంది కాబట్టి దాదాపు పది సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. సో ప్రస్తుతము మనము రాబోయే నోటిఫికేషన్లో దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా చూడొచ్చు. కాకపోతే బేసిక్ అంటే నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మారొచ్చు, మార్కుల సంఖ్య మారొచ్చు, పేపర్స్ సంఖ్య మారొచ్చు, కానీ ఖచ్చితంగా ప్రిన్సిపల్ ఉద్యోగానికి ప్రిన్సిపల్ దానికి సంబంధించింది అయితే కరెంట్ అఫైర్స్, జనరల్ నాలెడ్జ్, అట్లాగే పెడగాజీ, సామాజిక అంశాలపై అవగాహన, స్కూల్ మేనేజ్మెంట్లో వారిపై వారికి ఉన్నటువంటి అవగాహన, ఇవన్నీ తప్పకుండా ఉండే అవకాశం ఉంది సార్. సో ప్రిన్సిపల్ పోస్టులు మాత్రం కొన్ని డెఫినెట్గా నోటిఫికేషన్లో వస్తాయని మేము ఖచ్చితంగా ఆశిస్తున్నాం.
సార్ మీరు ఇప్పుడు రాశారు కదా, ఎలిజిబిలిటీ క్రైటీరియా మనకు గుర్తుందా మీకు? ఎలిజిబిలిటీ అంటే మనకు టీజీటీ పీజీటీ అంటే ఆల్రెడీ మరొకసారి అంటే మీకు ఆల్రెడీ మొన్న కూడా చెప్పాం, అంటే పిల్లలు వీళ్ళకి ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో టీజీటీకి అయితే కంపల్సరీ బీఎడ్ మస్ట్, మనకు గ్రాడ్యుయేషన్ ఉంటుంది, తర్వాత బీఎడ్ మస్ట్, తర్వాత టెట్ క్వాలిఫై ఉండాలి. సో పాతప్పుడు కూడా ఇచ్చారు, కంబైన్డ్ అప్పుడు జరిగింది పదకొండు సంవత్సరాల క్రితం కాబట్టి ఇప్పుడు సేమ్ ఎట్లయితే గురుకులాకు ఉన్నదో టెట్ ఆర్ సీటెట్ క్వాలిఫై ఉండాలి. అంటే మనం రెండవది ఏంటి అంటే ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది టీజీటీకి ఇచ్చారు, అప్పుడు కూడా ఇచ్చారు సార్.
ఇచ్చారు.
అదే పీజీటీకి లేదు, ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ కూడా లేదు.
పీజీటీకి టెట్ లేదు సార్ అసలు. బీఈడి
క్వార్టెట్ మీరు అన్నట్టు సార్ చెప్పండి ఒకసారి పీజీటీ.
సార్, నాకు గుర్తున్నంత వరకు చాలా కాలం అయింది.
గుర్తున్నాను, చెప్పండి చెప్పండి అయినా పర్లేదు చెప్పండి.
ప్రిన్సిపల్స్కి ఏమో త్రీ లెవెల్స్ ఆఫ్ మీడియము, అట్లాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది కంపల్సరీ క్వాలిఫికేషను. ఆ తర్వాత బీఈడి అందరికీ, అంటే టీజీటీ పీజీటీ ప్రిన్సిపల్స్ అందరికి కూడా బీఈడి అనేది కంపల్సరీ క్వాలిఫికేషను. అట్లాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్లకి సంబంధిత సబ్జెక్ట్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఉండడం అనేది కంపల్సరీ. వాళ్ళకి టెట్ కంపల్సరీ చేయలేదు, అప్పుడు బీఈడి కంపల్సరీ చేశారు. అట్లాగే టీజీటీలకు వచ్చేసి three levels of English medium, దాంతోపాటు మళ్ళీ మనకి టెట్ క్వాలిఫై ఉండాలి. ఆ టెట్ కూడా ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు పీజీ అవసరం లేదు, ఓన్లీ గ్రాడ్యుయేషన్ తోటి ఇవ్వడం జరిగింది. ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కాబట్టి ప్రస్తుతం ఏమన్నా మార్పులు చేర్పులతో ఉండొచ్చు. కాకపోతే క్వాలిఫికేషన్స్ అయితే డెఫినెట్గా క్వాలిఫికేషన్స్ ప్యాటర్న్ ఇదే విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది. వెయిటేజ్లు అవన్నీ కూడా ఇంకా మనము నోటిఫికేషన్లో చూడాల్సి ఉంటుంది సార్. దాదాపు గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టులు ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి, అంటే గురుకులాల్లో టీజీటీలు పీజీటీలు ఉన్నారు, ఇక్కడ కూడా టీజీటీ పీజీటీలు ఉన్నారు, అక్కడ ప్రిన్సిపల్స్ ఉన్నారు, ఇక్కడ ప్రిన్సిపల్స్ ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు ఆ ప్యాటర్న్లో ప్రిపేర్ అయితే విద్యార్థులకి ముందస్తుగా ప్రిపేర్ అయ్యేటువంటి అవకాశం. అంటే ఇందాక మీరు అన్నట్టు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయ్యేదానికన్నా గురుకులాల ప్యాటర్న్కు అనుగుణంగా ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్ ఉన్నా కూడా మిగిలిన దాన్ని కవర్ చేసుకునేందుకు వాళ్ళకి అవకాశం ఉంటుంది సార్.
సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఆల్రెడీ ప్రీవియస్ మళ్ళీ తర్వాత కూడా సార్ని రిక్వెస్ట్ కూడా చేశాం. అంటే ప్రీవియస్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంది, తర్వాత ఏమైనా క్వశ్చన్ పేపర్స్ కానీ లేదా అప్పటి దానికి సంబంధించింది కానీ మళ్ళీ తర్వాత సార్ తోటి వారిని రిక్వెస్ట్ చేస్తాం, మళ్ళీ ఇంటర్వ్యూ చేసుకొని ఇన్ డీటెయిల్గా. బట్ ఇప్పుడు ఒకటి ఏంటంటే ఒక ఐడియా కోసం ఎట్లా ఉంది ఏం సంగతి అని తెలుసుకోవడం. అదేవిధంగా ప్రిన్సిపల్కు ఎట్లా ప్రిపేర్ అయ్యారు సార్, మెయిన్ ఇంపార్టెంట్ సార్ దగ్గర మనం అంటే థర్టీ ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై పోస్టులున్నా ప్రిపేర్ అయ్యే మిత్రులకు, అంటే మన ఇన్ సర్వీస్ క్యాండిడేట్లు ఉన్నారా లేదా రెగ్యులర్గానే ఇప్పుడు మీరు అన్నట్టు సార్ ఏమన్నారంటే కంపల్సరీ ఒకటి ఎస్ఏ ఇస్తారన్నారు. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సిక్స్టీ మార్క్స్ క్వశ్చన్స్ బహుశా మల్టిపుల్ చాయిస్లోనా మరి ఏంటిది ఒకసారి, తర్వాత ఇంటర్వ్యూ కూడా అని చెప్పారు. సరే, ప్రజెంట్గా ఏంటంటే పాత ప్యాటర్న్ ఒకసారి తీసుకుందాం, ఏమన్నా సార్ సార్ వారు చెప్పినట్టు ఏదున్నా మళ్ళీ ఫైనల్గా మనం దేనికైనా టీజీటీ పీజీటీ కానీ ఎలిజిబిలిటీ కానీ లేకపోతే ఎవ్రీథింగ్ మళ్ళీ మనకు ఫ్రెష్గా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎవరేమైనా చూసుకుంటాం, క్రాస్ చెక్ చేసుకుంటాం ఎట్లా ఉందన్నది. కానీ ప్రజెంట్ మాత్రం మనం ప్రీవియస్ దాన్ని మనం లీడ్గా తీసుకొని పోవడం అనేది జరుగుతుందన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఏదైనా ప్రిన్సిపల్స్కి ఎట్లా ప్రిపేర్ అయ్యారు సారు, ఎంతకాలం ప్రిపేర్ అయ్యారు, ఎలా సాధించారు, దయచేసి అంశాలను తెలియజేయాల్సిందిగా వారిని వేడుకుంటాను.
నాకు అప్పుడు ఒక ఫోర్ మంత్స్ టైం దొరికింది. నేను ఫాలో అయిన పద్ధతి ఏంటంటే సబ్జెక్టుకు సంబంధించినటువంటి అన్ని పుస్తకాలు తీసుకొని సొంతగా నోట్స్ రాయడం అనేది, అంటే మనము చదివి ఊరికనే ఆబ్జెక్టివ్ వాటికి మార్కింగ్ చేసుకుని పోతే వాటిని బట్టి పెట్టుకుంటే గుర్తుపెట్టుకునేటువంటి అవకాశం ఉండదు. సబ్జెక్ట్ని యాజ్ ఏ హోల్గా టోటల్గా చదవాలి. ఇప్పుడు ఇంకా మనకు నోటిఫికేషన్ కూడా రాలేదు కాబట్టి ఖచ్చితంగా చాలా టైం ఉంది. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతము గతంలో గురుకులాలకు సంబంధించినటువంటి సిలబస్సే ఉండేటువంటి అవకాశం ఉందని నాకైతే ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉంది. సో ఆ సిలబస్ని తీసుకొని మీరు కూడా చాలామంది ఆల్రెడీ గురుకులాలకు ప్రిపేర్ అయ్యి ఉంటారు, అందువల్ల మీకు కొంత అవగాహన ఉంది. కానీ నేను చెప్పేది ఏంటంటే అన్నిటికీ మీరు ఏవేవైతే ప్రిపేర్ అవుతున్నారో వాటిని కంపల్సరీ ఒక నోట్స్ లాగా రాసుకోండి. నోట్స్ లాగా రాసుకున్నప్పుడు మనకి సింక్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ అనేది రోజు రోజుకి మారుతుంటుంది, కంపల్సరీ అది కూడా సిలబస్లో ఉంటుంది. కాబట్టి జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ కోసం మనం రోజు ఒక తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్ని ఖచ్చితంగా చదివితే ఆ మార్కులు అనేవి మనకు యాడప్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ గతంలో లాగానే ప్రిన్సిపల్కి ఎస్ఏ అటువంటి క్వశ్చన్స్ కనుకుంటే మనకి editorial pages, for example Eenadu, Andhrajyothi, the Hindu వీటికి సంబంధించినటువంటి ఎడిటోరియల్ పేజీలు చదివినప్పుడు మనకి వాటికి సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది అప్గ్రేడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. వాటి ద్వారా మనకి జీకే కరెంట్ అఫైర్స్తో పాటు ఎస్ఏలు రాసేటువంటి ఆలోచన కూడా పెరుగుతుంది. సో కంపల్సరీ మీరు రోజుకు ఒక ఏడెనిమిది గంటలు దీని మీద, మనకు రకరకాల నోటిఫికేషన్లు రాబోతున్నాయి, మీ అందరు జాబ్ క్యాలెండర్ చూస్తున్నారు, అన్ని ఎగ్జామ్స్కి పనికొచ్చే టాపిక్సే వీటిలో ఉంటాయి కాబట్టి మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఆ దిశగా మీరు ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను.
So thank you sir. ఇప్పుడు మనకు మూడు కేటగిరీలు ఉన్నాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ టీజీటీ, పీజీటీ ఉంది కదా. అయితే జనరల్గా వేకెన్సీస్ అనేటివి ఎక్కడ రాబోతున్నాయి? టీజీటీలో వస్తాయా అంటే వాళ్ళకు మన వాళ్ళకు కొంచెం ఐడియా ఉంది, ఎందుకంటే డిఎస్సి మనం చూసాం, డిఎస్సి లోపల పాపం చాలా తక్కువ వేకెన్సీస్ ఉండే డిస్ట్రిక్ట్ వైజ్గా. అదేవిధంగా ఈ పోస్టులు ఎట్లా ఉంటాయి, జోనల్ వైజ్ ఉంటాయా లేకపోతే ఏ రకంగా ఉంటాయి, పోస్టులు కూడా ఎందులో రాబోతాయి అనేది కూడా దయచేసి అది కొంచెం చెప్తే మన వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
ప్రస్తుతం అయితే మోడల్ స్కూల్స్లో త్రీ వన్ సెవెన్ అమలు కాలేదు. త్రీ వన్ సెవెన్ అమలు కాకముందు పరిస్థితి ఏంటంటే ప్రిన్సిపల్ అనేది స్టేట్ క్యాడర్ పోస్టు, పీజీటీలు జోనల్ క్యాడర్ పోస్టు, టీజీటీలు కూడా జోనల్ క్యాడర్ పోస్టు. ప్రస్తుతం వివిధ సొసైటీల్లో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో త్రీ వన్ సెవెన్ అనేది అమలు చేయడం జరిగింది కాబట్టి కొద్ది రోజుల్లో లేదా కొద్ది నెలల్లో మోడల్ స్కూల్స్లో కూడా త్రీ వన్ సెవెన్ అమలు చేస్తారనేటువంటి వార్తలు మనము రోజు పేపర్లో అదేవిధంగా వివిధ ఉపాధ్యాయ సంఘాల్లో మనం చూస్తున్నాము. ఒకవేళ త్రీ వన్ సెవెన్ కనుక అమలు చేయడం కనుక జరిగితే ప్రిన్సిపల్ మరియు పీజీటీ పోస్టులు అనేవి మల్టీ జోనల్గా మారే అటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా టీజీటీలు అనేవి జోనల్ పోస్టులుగా మారే అటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే మల్టీ జోనల్ జోనల్గా మారినప్పుడు కొంత మనకి పోస్టులు కానీ జోనల్ వైజ్గా మల్టీ జోన్ వైజ్గా తేడా వచ్చే అటువంటి అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉన్నవి. సో మనం ఇప్పుడున్నటువంటి సర్వీస్ రూల్స్ని కనుక గమనిస్తే సెవెన్ అంటే పీజీటీస్ నుండి సెవెంటీ పర్సెంట్ దానికి ఒక సైకిల్ ఉంది, అది మీకు సర్వీస్ రూల్స్లో చూసుకోవచ్చు. పీజీటీస్ నుండి ప్రిన్సిపల్ పోస్టులను సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ ద్వారా నింపడం జరుగుతుంది.
అలాగే టీజీటీల నుండి పీజీటీలకు ఫిఫ్టీ పర్సెంట్ ప్రమోషన్ ఛానల్ ద్వారా, ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా జరిగేటువంటి అవకాశం ఉంది. సో మనం వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే మనకు ప్రస్తుతం ఖాళీల సంఖ్య పూర్తిగా నాకు కొంత కరెక్ట్ నెంబర్ అవగాహన లేదు, కానీ మొత్తం అన్ని పోస్టులు కలిపి ఒక ఏడు వందల దాకా ఉండేటువంటి అవకాశం ఉందనేది తెలుస్తుంది. దాంట్లో ఒక ఇరవై ఇరవై ఐదు ప్రిన్సిపల్ పోస్టులు ఉండొచ్చు, ఒక వంద నూట యాభై దాకా మనకేమన్నా పీజీటీ పోస్టులు. మిగి ఎక్కువ అవకాశాలు నాకు టీజీటీలో కనిపిస్తున్నాయి సార్. ఎందుకంటే టీజీటీల నుంచి చాలామంది పీజీటీలుగా ఫిఫ్టీ పర్సెంట్ ప్రమోట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అట్లాగే పీజీటీల్లో కొంతమంది టీజీటీలుగా సారీ ప్రిన్సిపల్స్గా ప్రమోట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనకి ఎక్కువ వేకెన్సీలు టీజీటీలో ఉండే అవకాశం ఉంది. కానీ అన్ని కేటగిరీలో కూడా ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆస్పిరెంట్స్ దేనికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ దానికి ప్రిపేర్ అయితే మంచి జరుగుతుంది sir.
So so okay sir, so thank you sir. మరొకసారి మళ్ళీ మాట్లాడదాం.
ఈరోజు యాక్చువల్గా సారు కాస్త అనారోగ్యంగా ఉన్నప్పటికీ కూడా నేను ఆ లోకల్లో అందుబాటులో ఉన్నా అని చెప్పేసి సార్ నన్ను పిలవడం జరిగింది. దాన్ని మీరు ప్రత్యక్షంగా గమనిస్తున్నారంటే ఈ ఏజ్లో కూడా సారు కాస్త ఆరోగ్యం అంతా స్థిమితంగా లేనప్పుడు కూడా విద్యార్థులకు ఏదో ఒకటి అందించాలి అనే అటువంటి తపన అనేది అయితే నిజంగా మా అందరికీ ఇన్స్పిరేషన్. గత ఇరవై సంవత్సరాలుగా నాకు గురుతుల్యులు, మిత్రులు అని మేము అనుకుంటాం, కానీ మాకు సారు వాస్తవంగా చెప్పాలంటే గురుతుల్యులు. సో ఈ ఈ ఇంటర్వ్యూ అనేది లేకపోతే ఈ ఈ చర్చ అనేది బేసిక్గా ఎందుకంటే మోడల్ స్కూల్స్ అనేవి నిజంగా చాలా అంటే చాలా చాలా చోట్ల రకరకాల బడులు ఉన్నప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆరు నుంచి ఇంటర్మీడియట్ వరకు మంచి నాణ్యమైన విద్యను అందించడంలో గత పన్నెండు సంవత్సరాలుగా మా సంస్థలు చాలా ఉపయోగపడుతున్నాయి పేద విద్యార్థులకి. నాన్ రెసిడెన్షియల్ పద్ధతిలో, మిగిలినవన్నీ కూడా రెసిడెన్షియల్ పద్ధతిలో ఉంటే ఇది నాన్ రెసిడెన్షియల్ పద్ధతిలో ప్రతి స్కూల్లో దాదాపు ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది విద్యార్థులు మండలం నుంచి వచ్చి చదువుతున్నారు. అటువంటి నాణ్యమైన విద్యను అందించడంలో మేము చాలా ముఖ్య భూమిక పోషిస్తున్నందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. భవిష్యత్తులో వచ్చే నోటిఫికేషన్లో మీరందరూ కూడా ఆ నోటిఫికేషన్ ద్వారా క్లియర్ చేసుకొని మాతో చేరితే మేము కూడా మీరు కూడా మా యజ్ఞంలో మీరు కూడా భాగస్వాములు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కేశవరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నోటిఫికేషన్ తోటి సంబంధం లేకుండా మీరు ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేస్తే మీకు మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మిగిలిన వివరాలన్నీ అంటే ఇందాక మనం బ్రీఫ్గా ఇది ఒక అవుట్లైను పదకొండు సంవత్సరాల క్రితం జరిగిన దాని ఆధారంగా మనం కొంత చర్చించుకున్నాం. కాకపోతే నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎలిజిబిలిటీ క్రైటీరియా కానీ, పరీక్ష పద్ధతి కానీ, లేకపోతే సెలక్షన్ మెథడాలజీ కానీ, ఏ ఏ పోస్టులు ఎన్ని ఉంటాయనేది మనకు పూర్తిగా తెలిసేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడు కూడా అంటే సమయం కోసం వేచి చూడకుండా ముందు నుంచి సిద్ధమైతే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి కేశవరావు గారికి కృతజ్ఞతలు.
Okay sir, thank you అండి, thank you very much sir. Sir మనకు ఎక్కడికెళ్ళి దూరంకి వెళ్ళి వచ్చారు. యాక్చువల్లీ మేము చాలా రోజులకి వెళ్ళి ప్లాన్ చేస్తున్నాం, దాదాపు వన్ టూ మంత్స్కి వెళ్ళి ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే ముందే ఐడియా ఉంది మోడల్ స్కూల్స్ రాబోతున్న విషయం అనేది తెలుస్తుంది. కానీ ఎట్లా ఉంది, ఎందుకంటే చాలామంది స్కూల్ అసిస్టెంట్ మిత్రులు ఎవరైతే బీడీ చేశారో వాళ్ళు చాలా ఒక రకంగా చెప్పాలంటే కూడా చాలా చాలా టాప్ స్కోర్లో ఉన్నారు. కానీ పోస్టులు లేకపోవడం వల్ల చాలా నిరాశలో ఉన్నారు. వాళ్ళందరికీ మిత్రులందరికీ విజ్ఞప్తి, ఎలాంటి నిరాశ పడాల్సిన అవసరం లేదు. మనకు మోడల్ స్కూల్స్ రాబోతున్నాయి, మళ్ళీ కూడా గురుకులాలు డిఎస్సి కూడా వస్తాయి. సో దయచేసి గట్టిగా ప్రిపేర్ కండి, ఈసారి జాబ్ మీదే. అందుకోసం అందుకే సార్ కూడా మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మనందరి తరఫున మరొకసారి వారికి ధన్యవాదాలు అడగవచ్చు. వారికి మెసేజ్ కూడా పెట్టచ్చు. వారి ఫోన్ నెంబర్ ఒకసారి వారికి అభ్యంతరం ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
Double nine four eight one zero six one nine eight double nine four eight one zero six one nine eight.
Okay, so దయచేసి మెసేజ్ పెట్టండి, ఏదైనా డౌట్స్ ఉంటే సార్ క్లారిఫై చేస్తారు. Thank you sir, thank you very much once again. Thank you.